Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా కూతురు వల్ల తప్పు జరిగిపోయింది, ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. స్వామివారి విగ్రహాన్ని కావాలని పోగొట్టి పరిష్కారం అడుగుతున్నారా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అమ్మ అలా మాట్లాడకమ్మా, చిన్నదానివైనా కూడా నీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను. స్వామివారి విగ్రహాన్ని ఎవరైనా కావాలని పోగొడతారా అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. సారీ సారీ, నేనే మిస్టేక్గా పోగొడతారు అన్నాను, పోగొట్టడం కాదు, మీరు కాజేశారు అనాల్సింది అని కనిష్క చెప్తూ ఉంటుంది. పూజారి గారు, స్వామివారి విగ్రహం మన అందరి కళ్ళ ముందే మాయమైంది. ఎలా మాయమైంది అన్నది ఎవరికీ కూడా అర్థం కావట్లేదు. ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం చూపించండి అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. స్వామివారి విగ్రహం చేజారిందంటే ఊరికే అరిష్టం. ఎవరి చేతుల్లో అయితే స్వామివారి విగ్రహం చేజారిందో వారికి శిరోముండలం చేపించాలి అని పూజారి గారు చెప్పడంతో తులసి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. పూజారి గారు, అలాంటి మాటలు మాట్లాడకండి, నా కూతురికి రేపే పెళ్ళి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. గుడి ఆనవాయితీని అందరం కూడా పాటించాలి కదయ్యా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులు సిద్ధు ఈ తులసి అందరినీ చూసి తులసి వెనక పడ్డాడు కదా, ఇప్పుడు ఈ తులసికి గుండు చేపిస్తే సిద్ధు తులసిని అసహించుకుంటాడు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు, ఇంకెందుకు ఆలస్యం, శిరోమండలానికి ఏర్పాటు చేయండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మా వద్దమ్మా, చిన్నదానివైనా నీకు చేతులెత్తి మొక్కుతాను అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు నాకు చేతులెత్తి మొక్కాల్సిన అవసరం లేదు, మీ కూతురు తప్పు చేసింది కాబట్టి శిక్ష పడాలి అని కనిష్క చెప్తూ ఉంటుంది. పదండే, ఆ తులసిని కోనేటి నుంచి లాక్కొద్దాము, పంతులు గారు మీరు వెళ్ళి శిరోముండలానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరేమ్మా, ఆ చెట్టు దగ్గరకు ఆ అమ్మాయిని తీసుకొని రండి, నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కనిష్క తన ఫ్రెండ్స్ అందరూ కలిసి కోనేటిలోకి దిగి, రావే రా, ఎంత అపచారం చేశావు, స్వామివారి విగ్రహాన్ని కనపడకుండా చేశావు అని చెప్పి తిడుతూ తులసిని లాక్కెళ్తూ ఉంటారు. ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. నిన్ను వదిలేయాలా, నీలాంటి దాన్ని అసలుకి వదిలేయకూడదే, నీ వల్ల రెండు నిండు ప్రాణాలు పోయాయే, ఇంకా ఎవరిని చంపాలని చెప్పి గుడికి వచ్చావు, నీ వల్ల ప్రాణాలు పోయాయి కదా, నోరు మూసుకొని ఒక మూలన ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఇలాంటి వాటన్నిటికీ వచ్చి అందరినీ ఎందుకే ఇబ్బంది పెడుతున్నావు, రావే రా అని చెప్పి కనిష్క తులసిని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అమ్మా ఆగమ్మా ఆగమ్మా అని చెప్పి లక్ష్మి సేనయ్య పిలుస్తూ ఉంటారు. ఇక ఆ పిలుపులు సిద్ధుకి వినిపిస్తూనే ఉంటాయి. ఏంటి లక్ష్మక్క ఇంత గట్టిగా అరుస్తుంది అని సిద్ధు మనసులో అనుకుంటూ హోమం చేస్తూ ఉంటాడు.
ఇక ఖుషి పాప కనిష్క కాళ్ల మీద పడి, ప్లీజ్ ఆంటీ, మా తులసమ్మని వదిలేయండి, మా తులసమ్మ చాలా మంచిది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీ తులసమ్మ ఎలాంటిదో మా అందరికీ తెలుసులే, నోరు మూసుకొని పక్కకి పో అని చెప్పి కనిష్క ఖుషి పాపను పక్కకు నెట్టేస్తుంది. ఇక దాంతో తులసికి కోపం వచ్చి చిన్నపిల్లలని కూడా చూడరా అని చెప్పి అంటూ ఉంటుంది. చిన్నపిల్లలని తర్వాత చూస్తాంలే, ముందు నీకు గుండు చేపించాలి పద అని చెప్పి కనిష్క తులసిని లాక్కొని వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చోబెడుతుంది. ఇక మొదలు పెట్టండి ఈ నష్టజాతకురాలకి శిరోముండలం చేయటం అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడు సిద్ధు ఖుషి ఇలా రమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఖుషి సిద్ధు దగ్గరకు వెళ్ళి ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసమ్మ స్వామివారి విగ్రహాన్ని కోనేటిలో ముంచుతూ ఉంటే ఎవరో స్వామివారి విగ్రహాన్ని తులసమ్మ కాళ్ళు పట్టుకొని లాగి తులసమ్మ చేతిలో నుంచి లాక్కొని వెళ్ళిపోయారంట ఫ్రెండ్, అందుకని చెప్పి తులసమ్మకు గుండు చేస్తున్నారు చెట్టు కింద అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసికి గుండు చేస్తున్నారా అని చెప్పి సిద్ధు ఒక్కసారిగా హోమంలో నుంచి లేచి నుంచుంటాడు. బాబు, హోమం మొదలు పెట్టేటప్పుడే చెప్పాను కదా, ఒక్కసారి మొదలు పెట్టిన తర్వాత లేవకూడదని, లేస్తే మీ కుటుంబానికి అపచారం అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్కడ అంతకంటే పెద్ద అపచారం జరుగుతుంది, తులసికి గుండు చేస్తున్నారంట పంతులు గారు అని చెప్పి సిద్ధు వెంటనే ఖుషిని తీసుకొని కోనేటి దగ్గరకు వెళ్ళి, ఖుషి విగ్రహం ఎక్కడ మాయమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అంకుల్, తులసమ్మ ఇక్కడే మునిగింది, ఇక్కడే విగ్రహం మాయమైంది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు వెనక ముందు ఆలోచించకుండా వెంటనే కోనేటిలోకి దూకేస్తాడు. కోనేటంతా కూడా విగ్రహం కోసం చూస్తూ ఉంటాడు. ఇంకా సిద్ధు వెనకే బామ్మగారు అలాగే సిద్ధు వాళ్ళమ్మ కామాక్షి కూడా వస్తారు. ఇక సిద్ధు కోనేట్లో మునిగి బయటికి రాకపోవడంతో నాన్న సిద్ధు జాగ్రత్త అని చెప్పి కామాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసికి శిరోముండలం చేయడం కోసం తులసి తల్లో ఉన్న పూలు, మెళ్ళ ఉన్న దండ తీస్తూ ఉంటారు. ఇక తులసికి శిరోమండలం చేస్తూ ఉంటే నరేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతురికి గుండు చెయ్యొద్దమ్మా అని చెప్పి లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. లక్ష్మిని కూడా పక్కకు నెట్టేసి తులసి తల్లో ఉన్న పూలు అవన్నీ కూడా తీస్తూ ఉంటారు. ఇక శిరోముండలం చేయటం స్టార్ట్ చేయండి అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ ఒక పెద్దావిడ బ్లేడు తీసుకొని వచ్చి తులసి తల మీద పెట్టి తులసి జుట్టు తీయబోతూ ఉంటే ఆగండి అని చెప్పి సిద్ధు గట్టిగా అరుస్తాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడు సిద్ధు చేతిలో విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఈ విగ్రహం కోసమే కదా మీరు ఆ అమ్మాయికి గుండు చేయాలనుకున్నారు, విగ్రహం కోనైటిలోనే ఉంది అని చెప్పి సిద్ధు విగ్రహాన్ని తీసుకొచ్చి తులసి లే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తులసి లేచి నుంచోగానే విగ్రహాన్ని తులసి చేతిలో పెడతాడు. తులసి, స్వామివారి విగ్రహాన్ని నీ చేతులతో నువ్వే తీసుకెళ్ళి ఎక్కడ అయితే పూజారి గారు ప్రతిష్ఠ చేయాలని చెప్పారో అక్కడే ప్రతిష్ఠ చెయ్యి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు.
సిద్ధు, నా కూతుర్ని కాపాడటానికి ఏ దేవుడు వస్తాడో అనుకున్నాను, ఆ దేవుడు నువ్వేనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క, అంత పెద్ద మాటలు వద్దక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు రాకపోయి ఉంటే ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటో సిద్ధు అని లక్ష్మి అంటూ ఉంటుంది. కూతురికి గుండు చేస్తున్నారనే లక్ష్మక్క తట్టుకోలేకపోయింది. అలాంటిది కూతురు ఒక మోసగాడు దౌర్భాగ్యుడు చేతిలోకి వెళ్తుందంటే లక్ష్మక్క తట్టుకోగలదా? లక్ష్మక్క కోసమైనా ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూడాలి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తులసి విగ్రహాన్ని తీసుకొని, నేను ఎన్నిసార్లు నిన్ను చీకొట్టినా అసహించుకున్నా నా కోసం ఎప్పటికప్పుడు నువ్వు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు, నీ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను సిద్ధు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు తులసి, నువ్వు చాలా మంచిదానివి, నీకు ఎప్పుడూ మంచి జరగాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి పదమ్మ, స్వామివారి విగ్రహాన్ని గుడిలో పెడదాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అది చూసి కనిష్క, చ సిద్ధు సమయానికి వచ్చి ఈ తులసిని కాపాడాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు, హోమం నుంచి లేవకూడదని చెప్పాను కదరా, మధ్యలో ఎందుకు లేచావురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్కడ తులసికి అన్యాయం జరుగుతుంది నాన్న, తులసిని సేవ్ చేయటం కోసం హోమంలో నుంచి లేచాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎవరో దారిన పోయేదానికోసం నువ్వు హోమంలో నుంచి లేచి మన కుటుంబానికి ఆపద తీసుకొచ్చి పెడతావారా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి దారిన పోయేది కాదు నాన్న, నేను ప్రేమించిన అమ్మాయి అని చెప్పి సిద్ధు అందరి ముందు తులసి గురించి చెప్పేస్తాడు. ఆ మాట విని మునిస్వామి ఒక్కసారి షాక్ అవుతాడు. సిద్ధు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు వేరే అమ్మాయిని ప్రేమించావా అని చెప్పి మునిస్వామి అడుగుతూ ఉంటాడు. అవునండి, ఆ విషయం మీ కూతురుకు కూడా చెప్పాను, కానీ మీ కూతురు ఆ విషయాలన్నీ మీకు చెప్పకుండా మీ దగ్గర దాచిపెట్టి నాతో బలవంతంగా తన మెడలో తాళి కట్టించుకోవాలనుకుంటుంది అని సిద్ధు కనిష్క గురించి మునిస్వామికి చెప్తూ ఉంటాడు. అమ్మ కనిష్క, సిద్ధు చెప్పేది నిజమా అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. నేను సిద్ధుని ప్రేమించాను నాన్న, ఎలాగైనా సరే సిద్ధుతో నేను తాళి కట్టించుకుంటాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. నేను తులసిని ప్రేమించాను, నీ మెడలో తాళి కడితే మాత్రం నిన్ను సుఖంగా ఉంచగలనా? అలాంటప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఏం ఉపయోగం చెప్పు కనిష్క అని సిద్ధు నిలదీస్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఈ మాటలన్నీ తరువాత మాట్లాడుకుందాం, గుళ్ళో అందరూ చూస్తున్నారా, పరువు పోతుందిరా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏ గుడిలో అయితే ఆ తులసి పరువు తీయాలనుకున్నానో తులసి పరువు నిలబడేలా సిద్ధు చేసి నా పరువు తీస్తున్నాడు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా గుళ్ళోకి వెళ్తాడు. తులసి స్వామివారి విగ్రహాన్ని యథాస్థానంలో పెడుతూ ఉంటే అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటారు. తులసమ్మ, అందరితో పాటు నేను కూడా మిమ్మల్ని అనుమానించాను, మీకు శిక్ష వేయాలనుకున్నాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. సిద్ధు, కాసేపట్లో గోదా కళ్యాణం అయిపోతుంది, రేపే తులసి పెళ్ళి, ఇక తులసి నీ చేజారిపోతుంది, అంతేకాదు తులసి జీవితం నాశనం అయిపోతుంది. ఏం ఆలోచించావు? కనిష్క మెడలో తాళి కడతావా, తులసి మెడలో తాళి కడతావా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. తులసి మెడలోనే తాళి కడతాను వదిన అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎలా సిద్ధు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది.
కాసేపట్లో నువ్వే చూద్దువు గాని వదినా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు గోదా కళ్యాణానికి సమయమైంది, అందరూ కూడా రండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక భక్తులంతా కూడా వచ్చి మండపంలో కూర్చుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అందరూ కూడా గోదా కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు చెప్పిన విధంగా స్వామివారికి నమస్కారం చేసుకుంటూ అక్షంతలు వేస్తూ ఉంటారు. గోదా కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ వచ్చిన భక్తులందరికీ కూడా అక్షంతలు పూలు ఇచ్చి స్వామివారి మీద వేయమని చెప్తూ ఉంటారు. ఇంతటితో స్వామివారికి పూజ చేయటం పూర్తయింది, ఇక కళ్యాణం మొదలు పెడదాము అని పంతులు గారు చెప్తూ ఉంటారు. తులసమ్మ, నువ్వు స్వామివారి విగ్రహాన్ని కోనేటిలోకి తీసుకెళ్ళినప్పుడు పెద్ద అపశృతే జరిగింది. అందుకుగాను మేము కూడా నీకు శిక్ష వేయాలనుకున్నాము. అందుకుగాను మిమ్మల్ని మేము క్షమాపణ అడుగుతూ స్వామివారి మెడలో పడాల్సిన ఈ తాళిని అందరికీ చూపించి తీసుకొని రామ్మ. అందరూ కూడా నమస్కారం చేసుకున్న తరువాత స్వామివారు అమ్మవారి మెడలో ఈ తాళిని కట్టేస్తారు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఆ తులసికి ఇందాకలు చేసిన అవమానం సరిపోలేదే, ఇప్పుడు తాళిని మాయం చేసి ఇంకా అవమానం చేద్దాం అని కనిష్క తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఆ తాళిని తీసుకొని అందరి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా తాళికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక అలా తులసి తాళిని తీసుకొని సిద్ధు దగ్గరకు వెళ్తుంది. సిద్ధు తాళికి నమస్కారం చేసుకొని తాళిని చేతిలోకి తీసుకుంటాడు. అదేంటండి, తాళిని తీసుకోమనలేదు, నమస్కారం చేసుకోవాలి అంతే అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి మాటలను పట్టించుకోకుండా ఆ తాళిని తులసి మెడలో కట్టేస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నా, వదులు వదులు అని తులసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పటికే సిద్ధు తులసి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటారు. సిద్ధు బాబు, గోదా కళ్యాణంలో స్వామివారు అమ్మవారి మెడలో తాళి కడతారు బాబు, నువ్వు తులసమ్మ మెడలో తాళి కట్టడం కాదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అన్నీ తెలిసే తులసి మెడలో తాళి కట్టాను పంతులు గారు, తులసి జీవితం బాగుండాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అందరూ కూడా షాక్లో ఉంటారు. ఒరే సిద్ధు, ఏం చేసావురా నువ్వు, ఆ అమ్మాయి మెడలో తాళి కట్టవేంట్రా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను తులసిని ప్రేమించాను, మీకోసం తులసిని వదిలేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు తులసి జీవితం నాశనం అవుతుంది. తులసి మెడలో తాళి కట్టబోయే ఆ దొరబాబు పెద్ద ఫ్రాడ్ నానా. కానీ ఆ విషయాలన్నీ తులసికి చెప్పినా కూడా తులసి వినిపించుకోకుండా అతన్నే పెళ్లి చేసుకుంటా అంటుంది. నా తల్లిదండ్రుల సంతోషమే ముఖ్యం అంటుంది. అందుకే తన తల్లిదండ్రులు తులసి సంతోషంగా ఉండాలంటే తులసి మెడలో నేనే తాళి కట్టాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి కనిష్క పరిస్థితి ఏంట్రా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. కనిష్కకు చాలా డబ్బులున్నాయి, వాళ్ళ నాన్న దగ్గర పదవుంది, పలుకుబడుంది, కనిష్కకు నాకంటే మంచి సంబంధమే వస్తుంది నాన్న అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నువ్వు నన్ను అవమానించావు, నా ఈగో హట్ అయింది అని కనిష్క కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మ కనిష్క ఆగమ్మా అని మునిస్వామి కనిష్క వెనుక పరిగెడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.